IPL సక్సెస్తో క్రికెట్లో చాలా లీగ్స్ పుట్టుకొచ్చాయి. అందులో ఒకటి పాకిస్థాన్ సూపర్ లీగ్. దాయాది దేశం ఈ లీగ్ను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. Indian Premier League grand success అవ్వడంతో ప్రపంచవ్యాప్తంగా క్రికెట్లో చాలా లీగ్స్ పుట్టుకొచ్చాయి. ప్రైవేట్ లీగ్స్తో పాటు cricket బోర్డులు స్వయంగా నిర్వహించే లీగ్స్ కూడా ఉన్నాయి. తమ ఆదాయాన్ని పెంచుకునేందుకు దాదాపుగా ప్రతి క్రికెటింగ్ నేషన్ ఓ లీగ్ను రన్ చేస్తుంది. అలాంటి ఓ లీగే పాకిస్థాన్ సూపర్ లీగ్. దాయాది దేశ cricket బోర్డు ఈ లీగ్ను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. అయితే ఏదో ఒక వివాదంతో ఈ లీగ్ వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. ఆ దేశ cricket బోర్డులోని కొందరు పిఎస్ఎల్ను ఏకంగా ఐపీఎల్తో పోల్చడం, క్యాష్ రిచ్ లీగ్ కంటే తమ లీగ్ గ్రేట్ అంటూ పలు వ్యాఖ్యలు చేయడం ఆ మధ్య హాస్యాస్పదమైంది. అయితే పిఎస్ఎల్ తోపు గొప్ప అంటూ బడాయికి పోయిన pakistan cricket బోర్డు పనైపోయిందనే చెప్పాలి. psl రన్ అవ్వడం కష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం అనేక దేశాల్లో టీ20 లీగ్స్ జరుగుతుండటంతో వీటిలో తమ ఆటగాళ్లు ఆడేందుకు పలు దేశాలు నిరాకరిస్తున్నాయి. క్రికెటర్లు ఇతర లీగ్స్లో రెస్ట్ లేకుండా గడపడంతో పాకిస్థాన్ సూపర్ లీగ్ టోర్నీకి పలువురు స్టార్ ప్లేయర్లు దూరమయ్యారు. Bangladesh Premier League, SA20 international T20 లీగ్ల వల్ల అందుబాటులో లేక పిఎస్ఎల్లోని 6 టీమ్స్ తీవ్రంగా నష్టపోతున్నాయి. తాజాగా ముల్తాన్ సుల్తాన్స్ జట్టుకు చెందిన పేసర్ రీసే టోప్లే గాయం వల్ల టోర్నీ నుంచి తప్పుకున్నాడు. పిఎస్ఎల్లో ఆడేందుకు అతడికి ఇంగ్లాండ్ బోర్డు అనుమతి ఇవ్వకపోవడం అతడు మధ్యలో నుంచి వెళ్లిపోవడానికి మరో కారణం. ముల్తాన్ జట్టులోని మరో ప్లేయర్ ఎహ్సానుల్లా కూడా గాయపడ్డాడు. పేషావర్ జల్మీ టీంలో లుంగి ఎంగిడి, క్వెట్టా గ్లాడియేటర్స్లో వనిందు హసరంగా ఇప్పటికే దూరమయ్యారు. విండీస్ స్టార్లు Shai Hope, Matthew Forde, Akeal హోసేన్తో పాటు సౌతాఫ్రికా ఆటగాళ్లు Tabraiz Shamsi, van der Dussen, England player James Vince, Afghan క్రికెటర్లు నూర్ అహ్మద్, నవీన్ ఉల్ హక్ వంటి కీలక ఆటగాళ్లు కూడా టోర్నీ మొత్తానికి దూరమయ్యారు. స్టార్లు లేక టీమ్స్ బోసిపోవడంతో పిఎస్ఎల్ను పట్టించుకునేవారు కరువయ్యారని తెలుస్తుంది. ఆ లీగ్ పనైపోయిందని, పాక్ బోర్డు ఇక దుకాణం మూసుకోవాల్సిందేననే కామెంట్స్ వినిపిస్తున్నాయి. దీంతో ఇతర లీగ్స్ జరుగుతున్న టైంలో కాకుండా వేరే తేదీల్లో పిఎస్ఎల్ను నిర్వహించాలని పీసీబీని ఫ్రాంచైజీల యజమానులు కోరారు. ఫారెన్ ప్లేయర్స్ లేకపోతే ఉన్న ఆదరణ కూడా తగ్గిపోతుందని వాపోయారు. ఇలాగే కొనసాగితే psl నెక్స్ట్ సీజన్ జరగడం కూడా అనుమానమేనని అంటున్నారు. మరి psl ఎదుర్కొంటున్న ఇబ్బందులపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.